Good afternoon friends. ముఖ్యంగా బిర్లా రంగా మిత్రులు ఎవరు అనేది క్వశ్చన్ మార్క్ చాలామందికి నేను వేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఒక విషయాన్ని మనం మాట్లాడబోతున్నాం. బిర్లా అనేటువంటి వ్యక్తి దుర్మార్గుడు, దుష్టుడు, నికృష్టుడు, పరుల సంపదను తీసుకొని తన ఖర్చుకు వాడుకునేటువంటి వ్యక్తి. ఇతను కేవలం చెరువు చేపలను ఏ విధంగా కొంటికాల మీద తపస్సు చేస్తూ ఉన్నటువంటి వాడు బిర్లా. చేతనైతే బెదిరించి లేదా ఏదైనా చేసేటువంటి వాడు బిర్లా. ఈ రంగా అనేటువంటి వ్యక్తి మాయ మాటలు చెప్పి అందరి విషయాలు తెలుసుకొని లబ్ధి పొందేటువంటి వాడు రంగా. ఇద్దరు ఒకటేనా అంటే ఇద్దరు ఒకటే. కానీ బిర్లా అనేటువంటి వాడు పోలికలకు రంగాకు చాలా తేడా ఉంది. రంగా అనేటువంటి చాలా సౌమ్యుడు, అదేవిధంగా కలెక్షన్లో కింగ్. బిర్లా ఏంటంటే గుట్కాలో తినడంలో కింగ్, మందు తాగడంలో కింగ్, అదేవిధంగా కంపెనీ యజమాన్యాలు మాట్లాడడంలో కూడా బెదిరించడంలో కింగ్. రంగా బెదిరించడం కాదు, బెదిరించేటట్లు వాళ్లకు తో మాట్లాడి ఈయన మనుషుల్నే కంపెనీ వాళ్ళ దగ్గరికి పంపించి ఈయనే అన్నీ కూడా చేస్తుంటాడు. ఇప్పుడు కొత్త అవతారం ఎత్తాడు రంగా. ఇక్కడ ఇవన్నీ సరిపోవు కాబట్టి మనం కోట్లు సంపాయాలా, ఒక డిప్యూటీ డైరెక్టర్ అయిండు. ఆ డైరెక్టర్లో మాలాంటి వాళ్ళను, ఈ బిర్లాను, నాలాంటి వాళ్ళను, ఇంకా చాలామందిని ఆయన దగ్గర తన మన్ తన పని మనుషులుగా పెట్టుకొని ఆయన ప్లాట్లు అమ్మే ప్రయత్నం, రియల్ ఎస్టేట్ పోయిండు. రియల్ ఎస్టేట్ అనేది రియల్ మోసం. రియల్ ఎస్టేట్ ఆలేరు దగ్గర ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం గంధపు చెట్లు వేశారు. ఇప్పుడు దాది పది నుంచి పదహైదు వేల రూపాయలు గజం ఉంది. అక్కడ ఇల్లు తయారు కావాలంటే నాకు తెలిసి సిటీ ఏర్పాటు కావాలంటే ముప్పై నుంచి యాభై సంవత్సరాలు టైం పడుతుంది. ఇక్కడ ఏదో మోడల్ హౌస్లు కట్టి దాని పేరు చూపించుకొని, అదేవిధంగా కార్తీక మాసం అని చెప్పి వనభోజనాలు చెప్పి వాళ్లకు పెట్టుకుంటూ ఈ విధంగా చేస్తున్నారు. ఇక కారును పెట్టడం, మనం పని చేయలేనప్పుడు, మనం ప్లాట్ అమ్మనప్పుడు కారులో వెళ్ళి వాళ్ళ అన్నం తిని రావడం కరెక్ట్ కాదని నేను ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు పిలిచినా పోలేదు. ముఖ్యంగా వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళు ఒక ఎకరం లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కొంటారు. అదే ఎకరాను డెవలప్మెంట్ చేసి కోట్లల్లో అమ్ముతారు. This is called మాయా మంత్రం రియల్ ఎస్టేట్. దాంట్లో ఆయన చేసింది అక్కడ భూములు చాలా తక్కువ ధర కొనుక్కున్నాడు. అదేవిధంగా అందులో డ్రిప్ సిస్టమ్ పెట్టి గంధపు చెక్కలను, శ్రీగంధపు చెట్లను, మామిడి చెట్లను పెట్టాడు. పెట్టి మధ్యన గ్యాప్ వదిలేశాడు. దాదాపుగా పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు అవుతుంది. అక్కడ అవి బాగా పదిహేను సంవత్సరాల నుంచి బాగా పెరిగినాయి. అది ఆదాయం వస్తే అమ్మితే వీళ్ళకు ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ ల్యాండ్ ఓనర్ అంటే ప్లాట్ ఇచ్చిన వాళ్ళు తీసుకుంటారు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు పెట్టిన వాళ్ళు ఇస్తారు. ఈ విధంగా రొటేషన్ పద్ధతిలో డబ్బులు వస్తూనే ఉంటాయి. ఆ డబ్బులతోటి డ్రిప్ సిస్టమ్, శాలరీస్ అదేవిధంగా చేసుకుంటూ మెయింటైన్ చేస్తూ కొన్ని వందల వేల ఎకరాలను అక్వైర్ చేయడం జరిగింది ఈ యొక్క కంపెనీ. ఆ కంపెనీలో ఇప్పుడు Birla deputy director, Ranga sales representative. మేమందరం కూడా వీళ్ళిద్దరి మధ్యన పనిచేసే పని మనుషులం. ఇది ఇప్పుడు మీరు బిర్లా అంటే రంగా అంటే ఎవరైనా అర్థమైతే కామెంట్లో పెట్టండి. అయితే ఒక బిర్లా గురించి ఒక మాట మాట్లాడదాం. గతంలో మేము ఒక కర్ణాటక వెళ్ళాం. కర్ణాటకలో రైల్లో వెళ్ళాం. ప్యాసింజర్లో ముప్పై నలభై రూపాయల టికెట్ మీద పోవడం జరిగింది. రైల్వే స్టేషన్లో దోమలు కుట్టినా అక్కడే ఉన్నాం. మార్నింగ్ వెళ్ళాము. దేశాన్ని, రాష్ట్రాన్ని ఎల్లలు దాటి ప్రజాసేవ చేయడానికి వెళ్ళాం. అక్కడ తెలుగు వారైనటువంటి ఒక సిమెంట్ కంపెనీకి వెళ్ళాం. వాళ్ళు మా బాధను, మా కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే, పాపం అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చారు, మీకు పాపం తినడానికి తిండి ఉందో లేదో, ట్రైన్లకు ఛార్జీ ఉందో లేదో అని చెప్పేసి వాళ్ళు పిలిచి పేర్లు రాసుకొని వాళ్ళకు సమ్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. సడన్గా దిగాడు బిర్లా. మేము మాట్లాడిన వెంటనే వెనకలున్న బిర్లా వచ్చి మాకు అప్పుడు కూడా ఈ బిర్లా మనస్తత్వం మాకు తెలియదు. సడన్గా వచ్చేసి సంతకం చేసేసి ఆ చిల్లర పైసలు జోబులో వేసేసుకున్నాడు. అరే బాబు, మాకు మాకు కూడా కొంచెం ఛార్జీలు అదేవిధంగా ఇవ్వని చెప్పి బిర్లాను అడగడం జరిగింది. ఏయ్, నేను హీరోను బిర్లా అని చెప్పేసి రంగాను ఫ్రెండ్షిప్ పెట్టుకున్నాడు. రంగాను సంకలో వేసుకున్నాడు.
రంగాను సంకలేసుకొని వెళ్ళిపోవడానికి అక్కడి నుంచి ప్రయత్నం చేశాడు. అప్పుడు మేము ఏంటయ్యా చిల్లర పైసలకి ఇట్లా ముష్టిలాగా జోబులేసుకోవడం ఏంటంటే, నేనంతా నేనే హీరో, నేనే బిర్లా, నేనే అన్నీ, నేను లేకుంటే మీకు తిండి కూడా దొరకదు, ఉద్యోగాలు ఇప్పిస్తా, ఉపాధి కల్పిస్తా, అన్ని పనులు చేస్తా అని చెప్పేసి ఆ చిల్లర పైసలు వేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. మేము కూడా ఆ చిల్లర పైసలు అడుక్కోవడానికి పోయినాం కాబట్టి అప్పుడు మేనేజర్కి చెప్తే వాళ్ళని గేటు దగ్గర ఆపి వచ్చాడు. వీళ్ళందరూ బచ్చాలు, నేనే హీరోను అని చెప్పి చెప్పుకుంటూ ఈ బిర్లా చెప్పడం జరిగింది. ఈ బిర్లాకు ఎవరు సపోర్ట్ అంటే రంగా. రంగాను సంకలు వేసుకొని మమ్ మాకు దొరకకుండా కారెక్కి వెళ్ళిపోతూ ఉంటే మేము కూడా ఇంకా మేము చేసేదేం లేక దుర్మార్గులు, దుష్టులు, నీచులు, కమ్మిన కుత్తేగాళ్ళు అనుకుంటా తిట్టుకుంటా మేము కూడా కారులో అప్పుడు కంపెనీ యజమానులు దేశాన్ని సేవ చేసేటువంటి దుర్మార్గులా, దుష్టులారా, ఏంటిరా మీరు అని చెప్పి ఆయన తిట్టడం జరిగింది. అయినా కూడా ఈ బిర్లా కనికరించలేదు. బిర్లా కనికరించలేదు. రంగాను సంకలో పెట్టుకున్నారు కాబట్టి ఆ విధంగా వెళ్ళిపోయారు. అప్పుడు నేను కొంచెంలో ఈ బుద్ధి తక్కువ, తెలివి లేని మూర్ఖులు, ముష్టి వాళ్ళు, దుర్మార్గులు కాబట్టి నేనేం చెప్పానంటే, ఆ చిల్లర పైసలతో టికెట్ కన్నా డబ్బులు ఇయ్యర్రా, లేదా మందు తాపారని చెప్పేసి మాట్లాడడంతో వాడు ఒక ఈ బిర్లాగాడు కొంత మందు తాపిచ్చాడు. తర్వాత రంగాగాడు మాకు కనపడకుండా వేరే బాక్స్లో ట్రైన్ ఎక్కి హైదరాబాద్ రావడం జరిగింది. వస్తూ వస్తూనే మేము బిర్లా రంగాలాగా మేము కూడా ఇద్దరు మిత్రులము తిట్టుకుంటా ట్రైన్ ఎక్కడం జరిగింది. ట్రైన్ ఎక్కితే లింగంపల్లి రాగానే ఈ బిర్లా రంగాలు లోకల్ ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోవడం జరిగింది. మేము అప్పుడు కూడా చిల్లర పైస కోసం నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి మిత్రుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, ఎలాగ ఎలాగా ఫోన్ ఎత్తాడు. అప్పుడు మీరు కొత్తపేటకు రండి పదకొండు గంటలకు, అప్పుడు నేను మీకు చిల్లర పైసలు ఇస్తాను అని చెప్పాడు. మీరు ఎలా పోయారా బాబు అంటే అప్పుడు చెప్తాడు, మేము చాలా మేధావులం, మేము బిర్లా రంగా లాంటి వాళ్ళం కాబట్టి రంగాను సంకలో వేసుకున్నా కాబట్టి నేను వేరే ట్రైన్లో వెళ్ళిపోయాను, ఆల్రెడీ దిగేశాను మలక్పేటలో, కొత్తపేట వెళ్ళిపోయానంటే లబో దిబో కొట్టుకుంటూ అక్కడ దిగి ఆటో పట్టుకొని లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా కొత్తపేటలో మేము వెళ్ళడం జరిగింది. ఆ మిత్రుని పేరు చెప్పడం ఇక్కడ అప్రస్తుతం అయినప్పటికీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీవు ఒక నన్ను నువ్వు ఒక బచ్చావు, నీకేం తెలియదు కాబట్టి నీకు చిల్లర ఐదు పైసలు తీసుకోపో. ఆయన నుండి నాకు పది పైసలు రావాలి, పది పైసలు ఇస్తావా కొడతాను అంటే ఎనిమిది పైసలు ఇచ్చేసి అక్కడి నుంచి నిష్క్రమిస్తూ మళ్ళీ దొంగ మాటలు, మాయ మాటలు, అబద్ధం మాటలు బిర్లా రేపు పొద్దున ఇంకొక ఐదు పైసలు ఇస్తా వెళ్ళిపో అన్నాడు. ఇది బిర్లా రంగా చరిత్ర. గతంలో ఎప్పుడో ఒక పదిహేను సంవత్సరాలు, పన్నెండు పద్నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది బిర్లా రంగా. బిర్లా మాట్లాడతాడు, రంగా మాట్లాడడు, చేసే పని చేస్తాడు. ఆ విధంగా వీళ్ళిద్దరికి పేరు నేను బిర్లా రంగా అని పెట్టాను. ఇప్పుడు ప్రజెంట్ బిర్లా రంగా ఒకటే అయిపోయారు ప్రజెంట్. అంటే అక్రిడేషన్స్ కావాలంటే డబ్బులు తీసుకోవడం బిర్లా, రంగాకు ఈ ఈ యొక్క ఆధార్ కార్డు ఇవ్వని చెప్పడం, ఇది వీళ్ళిద్దరూ చేసేటువంటి పనులు. అయితే ఇప్పుడు బిర్లా కంటే మేధావి అయిపోయిండు రంగా. రంగా రంగాకు తెలియనటువంటి పారిశ్రామికవేత్తలు లేరు. ఇప్పుడు ఆయన డిప్యూటీ డైరెక్టర్గా కంపెనీలో జాయిన్ అయ్యాడు. మమ్మల్ని అందరినీ ఈరోజే బిర్లాను కూడా ఆయన గ్రూప్లో చేర్చుకున్నాడు. బిర్లాకు కావాల్సింది ఏంది? మందు, గుట్కా, సిగరెట్, తర్వాత ఖర్చు. అది ఇవ్వకపోతే ఎవరినైనా కొట్టడం కానీ ఈ విధంగా చేస్తుంటాడు బిర్లా. రంగా దాన్ని మేనేజ్ చేస్తూ ఇద్దరు కూడా ఈ పబ్లిసిటీ కోసం ఇక్కడ, ఎందుకంటే వీళ్ళకు వందలు వేలు సరిపోవు కాబట్టి చిల్లర పైసలు కాకుండా బిలియన్లు, జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా పదిహేడు వందల యాభై కోట్లు లంచం వచ్చిందో వీళ్ళిద్దరికి కూడా లక్షల కోట్లు డబ్బులు రావాలని చెప్పి వీళ్ళు పనిచేయడానికి ఈరోజు వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా నన్ను కూడా పిలవడం జరిగింది. నేను చెప్పాను, రా బాబు, ఈ బిర్లాతోటి చేయని ఫైట్ లేదు, తిట్టని తిట్టు లేదు, అయినప్పటికీ మూర్ఖుడు, ముష్టివాడు, మళ్ళీ అడుక్కుంటూనే ఉంటాడు, మళ్ళీ మాట్లాడుతుంటాడు, మాట్లాడితే చేయెత్తాడు. ఎంతమందితో ఆడవాళ్ళతోటి మగవాళ్ళతోటి ఎంతోమందితోటి దెబ్బలు తిన్న బి బిర్లా ఇప్పటికి కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రంగా రంగా అనే వ్యక్తి అన్ని విషయాలు ఇన్ఫర్మేషన్ తీసుకొని అడుక్కోవడానికి పోతుంటాడు చిల్లర పైసలు రంగా. ఇప్పుడు ఇద్దరు కలిసి కూడా వందలు వేలు కాకుండా బిలియన్స్ సంపాదించుకొని ఈ రియల్ ఎస్టేట్ రంగంలో దిగారు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో అమెరికా కానీ లేదా తెలంగాణలో కానీ పెద్ద పెద్ద నాయకులు అయ్యారు రియల్ ఎస్టేట్లో. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం ఎంచుకొని అప్పుడెప్పుడో గతంలో జరిగిందని నేను వీడియో రూపంలో చెప్తున్నప్పటికీ ఇప్పుడు ఎవరిని మోసం చేయడానికి వెళ్ళారు అని మనం గమనించుకుంటే, ముఖ్యంగా ఈ యొక్క బహుమానం ఏంటంటే బిర్లా అనేవాడు ఎవడు, రంగా అనేవాడు ఎవడన్నా కామెంట్స్లో చెప్తే వాళ్ళకు బహుమానంగా మందు పార్టీ అదేవిధంగా అన్ని రకాలుగా చేస్తానని విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి చీడపురుగులు, నికృష్టులు, దుర్మార్గులు, దుష్టులు, పరాన్నజీవులు అన్ను కూడా దేవుడు క్షమించడని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ఇద్దరిది సీరియల్ వైజు ఇద్దరు బిర్లా రంగా గురించి పార్ట్ వన్ ఇది, part two, part three, part four వాళ్ళు చేసినటువంటిది దుర్మార్గం. అయితే నా నిజ జీవితంలో ఇటీవల రెండు రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగింది. నన్ను వాంటెడ్లీ మోసం, ఒక వ్యక్తిని పెట్టుకొని నన్ను సాయంత్రం వరకు కారులో తిప్పి నేను అనుకున్న లక్ష్యాన్ని నెరవేరకుండా బ్రేక్ వేశాడు. ఆ బ్రేక్లో ఎందుకు వేసావా, నీకేం సంబంధం అంటే, నాకు పలానా వ్యక్తి ఒక దుర్మార్గుడు దుష్టుడు చెప్పాడు కాబట్టి నీకు బ్రేక్ వేశాను, నమ్మించి మోసం చేశాను కాబట్టి మళ్ళీ కూడా సమర్థించుకునే ప్రయత్నం చేశాడు ఆ ఈ యొక్క రంగా. కానీ రంగా బిర్లా ఇద్దరు ఒకటే, ఇద్దరు కూడా సొగసొగ భాగంలో రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రజలను మోసగించుకొని తినేటువంటి వ్యక్తులు. ఎలాంటి పేపర్ లేకున్నా, ఏమీ కార్డు లేకున్నా, ఒక ఆయనేమో అక్షరం అంటాడు, ఒకడేమో జస్టిస్ చౌదరి అంటాడు, కనీసం కార్డులు ఉండవు. అయినప్పటికీ వీళ్ళ యొక్క మోసం రెగ్యులర్గా పేమెంట్ అడుక్కుంటూ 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 ఈ రంగా కొంత షైనింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బిలియన్స్ కోట్లల్లో ఈ యొక్క ఎవరైతే మోడీ గారి ఇక్కడ పదిహేడు వందల యాభై కోట్లు అదాని గారు ఎలా లంచం ఇచ్చారో అలాంటి మీటింగ్లో పడితే సరి ముప్పై లక్షలు లంచాలు తీసుకున్నారు ఇద్దరు, తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వము ఇండైరెక్ట్గా కొట్లాడుతుంది. అదేవిధంగా వంద కోట్లను రేవంత్ రెడ్డి గారికి సిల్క్ యూనివర్సిటీకి ఇచ్చారు. అంటే ఇంత ప్రముఖులైనటువంటి బిర్లా రంగా ఈ అనేటువంటిది ఎవరు అని చెప్పిన వాళ్లకు ఒక్కొక్కరికి పది ఇరవై వేల రూపాయల లెక్కన మేము బహుమానం ఇస్తామని ఈ యొక్క వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. అది ఇది ఓన్లీ పార్ట్ వన్ రూపమే, సెకండ్ పార్ట్ టూ రూపం వీళ్ళ మీద వీడియోలు చేస్తూనే ఉంటాం. Thank you very much. Please subscribe my channel. Thank you very much.